మళ్ళీ చెప్తున్నా, బతకనీకి వచ్చినతోటి తెలంగాణకు పేచీ లేదు. తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ బిడ్డల బతుకు తెరువు మీద దెబ్బ కొడతాము, ఈడ మాఫియా లెక్క తయారవుతాము, బీజేపీ అండతో చెలరేగుతాము అని చెప్తే మాత్రం ఖచ్చితంగా తన్ని తరిమేస్తాం. ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఆన్ రికార్డ్ చెప్తున్నా. ఈ మార్వాడి మాఫియాని, అందరు మార్వాడిని అన్నం, రౌడీయిజం, గూండాయిజం, దౌర్జన్యాలకు తెగబడుతున్న ఆ మాఫియాలను మాత్రమే అంటాం. మార్వాడి బిడ్డలు మా బిడ్డలే కాదన్నోడేవాడు? వందల ఏళ్ళుగా మార్వాడి వాళ్ళు ఇక్కడ బతుకుతుర్రు. బతుకు తెరువుకి వచ్చిన వాళ్ళను మేము ఏమీ అనం. కానీ దౌర్జన్యాలు, దాడులు చేస్తా అంటే తన్ని తరిమేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది వచ్చేసి, ఈ మార్వాడి వాళ్ళకి ఏదైనా చిన్న సంఘటన జరిగితే వీళ్ళు ఇప్పుడు మార్వాడి బీజేపీ ఓట్ బ్యాంక్ కనుక బీజేపీ వాళ్ళు వీళ్ళ కోసం వకాల్తా పుచ్చుకుంటారు, వాయిస్లు ఇస్తుంటారు, డ్రామాలు ఆడుతుంటారు, సంఘీభావ వీడియోలు చేస్తుంటారు, వీళ్ళ మాఫియా గురించి మాట్లాడిన వాళ్ళ మీద చిల్లర స్టేట్మెంట్లు ఇస్తుంటారు. ఇవన్నీ తెలంగాణ ఉద్యమంలో ఎన్నో చూసినాం రా వారి. ఉద్యమంలో లేని బీజేపీ ఉద్దెర ముచ్చట్లు ఆపండి అంటున్నా, ఉద్దెర ముచ్చట్లు ఆపండి అంటున్నా. నేను ఆనాడు చెప్తున్నా, ఈనాడు చెప్తున్నా, ఒక్క సుష్మమ్మ తప్ప తెలంగాణ మీద కమిట్మెంట్గా ఎవ్వనికి లేదు ఆనాడు బీజేపీ ఉద్యమంలో.